ఇజ్రాయెల్-ఇరాన్ యుద్ధంలో టెహ్రాన్ సైనిక మౌలిక సదుపాయాలను దెబ్బతీసి భారీ విజయం సాధించామని ఇజ్రాయెల్ చెబుతున్నప్పటికీ ఇరాన్ ప్రతిదాడులను అడ్డుకోవడానికి ఇజ్రాయెల్ తీవ్రంగానే కష్టపడుతోంది. ముఖ్యంగా ఐరన్ డోమ్కు చిల్లుపడటంతో ఇరాన్ తమ దేశం మీద ప్రయోగించే క్షిపణులను అడ్డుకోవడానికి నెతన్యాహు సర్కార్ భారీగా ఖర్చు చేస్తోంది. కేవలం గగనతల రక్షణ వ్యవస్థ నిర్వహణ కోసమే ఒక్క రాత్రికి ఏకంగా రెండు వందల ఎనభై ఐదు మిలియన్ డాలర్లు, అంటే మన కరెన్సీలో దాదాపు రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తోంది. అమెరికా అధికారులను ఉటంకిస్తూ వాల్స్ట్రీట్ జర్నల్ ఒక కథనాన్ని ప్రచురించింది. ఇరాన్ అణుస్థావరాలే లక్ష్యంగా ఇజ్రాయెల్ గతవారం ఆపరేషన్ రైజింగ్ లయన్ను చేపట్టింది. దీంతో టెహ్రాన్ కూడా ప్రతిదాడులకు దిగింది. ఇప్పటి వరకు ఇరాన్ దాదాపు నాలుగు వందల బాలిస్టిక్ క్షిపణులను ప్రయోగించింది. అత్యంత ఎక్కువ ఎత్తులో ప్రయాణించే ఈ క్షిపణులను ప్రతిఘటించేందుకు ఇజ్రాయెల్ సెక్యూరిటీ ఫోర్సెస్ ఆరో సిస్టమ్ను వినియోగిస్తున్నాయి. అయితే వీటి నిర్వహణ ఖర్చు ఇప్పుడు ఇజ్రాయెల్కు తడిసి మోపెడవుతోంది. క్షిపణి రక్షణ వ్యవస్థల ఆపరేషన్ల కోసం ఒక్క రాత్రికే రెండు వందల ఎనభై ఐదు మిలియన్ డాలర్లు ఖర్చవుతున్నట్టు ఇజ్రాయెల్ ఫైనాన్షియల్ డైలీ దినపత్రిక the marker అంచనా వేసింది. ఒక్క ఆరో సిస్టమ్ ద్వారానే మూడు మిలియన్ డాలర్ల చొప్పున విలువైన ఇంటర్సెప్టార్లను ప్రయోగించి క్షిపణులను అడ్డుకుంటున్నారు. యుద్ధం ప్రారంభమైన తర్వాత నుంచి దాదాపు రోజు ఇరాన్ క్షిపణులను ప్రయోగిస్తూనే ఉంది. ఇరాన్ దాడులు ఇలాగే కొనసాగితే ఇజ్రాయెల్ గగనతల రక్షణ వ్యవస్థ నిల్వలు త్వరలోనే కరిగిపోయే ప్రమాదం కనిపిస్తోంది. తగిన సమయంలో అమెరికా నుంచి వీటి సరఫరా జరగకపోతే ఇజ్రాయెల్ రక్షణ వ్యవస్థ నిల్వలు పది నుంచి పన్నెండు రోజుల్లోనే నిండుకుంటాయని సమాచారం. ఇరాన్ ప్రయోగిస్తున్న క్షిపణుల కారణంగా ఇజ్రాయెల్లోని పలు కీలక ప్రదేశాలు ధ్వంసమయ్యాయి. టెల్ అవీవ్లోని ఐడిఎఫ్ ప్రధాన కార్యాలయం, హైఫా సమీపంలోని ప్రధాన చమురు శుద్ధి కేంద్రం, ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ కేంద్రానికి సమీపంలో ఇరాన్ క్షిపణులు పడ్డాయి. ఈ దాడుల్లో ఇప్పటి వరకు ఇరవై నాలుగు మంది మరణించగా మరో ఆరు వందల మంది గాయపడినట్లు నెతన్యాహు ప్రభుత్వం తెలిపింది.